హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back J V V properties. Friends, ఈరోజు మన ఏవి అప్పారావు రోడ్లో north facing three B H K flat with కబోర్డ్స్తో సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ అయ్యి టెన్ ఇయర్స్ అవుతుంది. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది ఈ ఫ్లాటు. టోటల్గా ఫోర్ ఫ్లోర్స్ అండి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చి సెకండ్ ఫ్లోరు. ఈ ఫ్లాట్ యొక్క ఎస్ఎఫ్టీ వచ్చి పద్నాలుగు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి, ఫోర్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ. అలాగే యూడిఎస్ వచ్చి ఫిఫ్టీ నైన్ అండి, యాభై తొమ్మిది గజాలు వస్తుంది. చూడొచ్చు, ఇప్పుడు మనం చూస్తుంది టీవీ యూనిట్. అలాగే మనకు సపరేట్ పూజ గదితో వచ్చింది. అలాగే టూ బెడ్రూమ్స్కి ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు, ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ ఉంటుంది. ఇప్పుడు మనం చూడబోయేది పూజ గది. దాని పక్కన మనకు ఫస్ట్ బెడ్రూమ్ ఉంటుంది. ఆ బెడ్రూమ్లో కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుందండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. ఫ్లాట్ దగ్గర నుంచి రోడ్డుకి చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు ఫ్లాట్ దగ్గరికి. చూడొచ్చు కబోర్డ్స్ అంతనా. ఫ్రెండ్స్, ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఏవి అప్పారావు రోడ్లో నార్త్ ఫేసింగ్ ఫ్లాట్స్ గురించి చూసే వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. అలాగే ఈ ఫ్లాట్కి వచ్చి lift, car parking, bike parking and bank loan కూడా అవైలబిలిటీ ఉంది. ఇప్పుడు మనం చూడబోయేది సెకండ్ బెడ్రూమ్ అండి. మనకి సెకండ్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. చూడొచ్చు పైన సీలింగ్స్ కానీ అంతనా. మనం ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టవసరం లేదండి, అంత బాగుంది ఫ్లాటు. ఫస్ట్ బెడ్రూమ్కి సెకండ్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ అండి. ఇప్పుడు చూడబోయేది థర్డ్ బెడ్రూమ్ అండి. థర్డ్ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. అలాగే టోటల్గా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. అలాగే ఈ ఫ్లాట్ యొక్క రేట్ వచ్చి సెవెంటీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారండి, డెబ్బై మూడు లక్షలు చెప్తున్నారు. రేట్ మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నంబర్కి వెంటనే కాల్ చేసేయండి, ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం వచ్చి మీరు ఓనర్ గారితో మాట్లాడుకోవచ్చు. అలాగే రేట్ అయితే తగ్గిస్తారండి, రేట్ అయితే ఏం ఫిక్స్డ్ కాదు, తగ్గిస్తారు. మీరు ఇలాంటి మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం అస్సలు వదులుకోవద్దు.
ఇప్పుడు మనం చూడబోయేది థర్డ్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. అలాగే మనకి ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చారు. అలాగే ఇప్పుడు మనం డైనింగ్ ఏరియా కూడా చూసేద్దాం. ఇది వచ్చి ఫ్రిడ్జ్ పాయింట్ అండి. ఇదంతా డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా దగ్గర కూడా మొత్తం అన్ని కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. పైన సీలింగ్స్ అన్ని చూడొచ్చు మీరు. అలాగే డైనింగ్ ఏరియా నుంచి మనకి బయటికి బాల్కనీ ఉంటుంది, చూడొచ్చు కబోర్డ్స్ అంతా. ఇప్పుడు మనం చూడబోయేది కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా దగ్గర కూడా మనం టోటల్గా అన్ని కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. అలాగే మనకి ఎల్ షేప్లో గ్రానైట్ ప్లాట్ఫామ్ కూడా ఇచ్చారు. ఇప్పుడు మనం చూడబోయేది వాష్ ఏరియా అండి. అలాగే ఇప్పుడు మనం డైనింగ్ ఏరియా దగ్గర బాల్కనీ కూడా చూసేద్దాం. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, ఒకసారి వినేయండి. మన ఏవి అప్పారావు రోడ్లో north facing three B H K flat with కబోర్డ్స్తో సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ వచ్చి మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. అలాగే ఈ ఫ్లాట్కి వచ్చి lift, bike parking, car parking, అలాగే బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఈ ఫ్లాట్ యొక్క రేటు వచ్చి సెవెంటీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారు. రేట్ మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా మా నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.